Srisailam జలాశయానికి ఎగువ కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో ఐదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు Srisailam రిజర్వాయర్ వరద పెరిగింది. ఎగువలో భారీగా వర్షాలు కురవడంతో కృష్ణానది పరివాహ ప్రాంతం నీటి కళ సంతరించుకుంది. దీంతో భారీగా Srisailam ప్రాజెక్టుకు వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రస్తుతం ప్రాజెక్టు ఇన్ఫ్లో ఒకటి పాయింట్ ఆరు లక్షల క్యూసెక్లుండగా అవుట్ఫ్లో ఐదు వేల క్యూసెక్లుంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ నూట నలభై ఏడు పాయింట్ ఆరు మూడు టీఎంసీలుగా ఉంది. మరోవైపు గత కొన్ని సంవత్సరాలుగా Srisailam, నాగార్జున సాగర్ ప్రాంతాల్లో సాగునీరు లేక పంటలు ఎండిపోవడం జరిగింది. ఈసారైనా వరుణుడు కరుణిస్తాడని ఎదురుచూసిన రైతుకు ప్రస్తుతం పరిస్థితులు అనుకూలంగానే ఉన్నట్లు కనిపిస్తున్నాయి. కాగా నీటి కోసం ఇరు రాష్ట్రాలు పోటీ పడ్డంలో కృష్ణా బోర్డుకు తలనొప్పులొచ్చాయి. ఈ దఫా అయినా సరైన సమయంలో వానలు కురిసి పంటలు పండాలని ఇరు రాష్ట్ర రైతులు కోరుకుంటున్నారు. అలాగే Srisailam డ్యాంలోకి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ఇరు రాష్ట్ర విద్యుత్ ప్లాంట్లు పనిచేయడం ప్రారంభించాయి. అయితే మరికొన్ని రోజులు వర్షాలు పడితేనే Srisailam తో పాటు నాగార్జున సాగర్ ప్రాజెక్టులు పూర్తిస్థాయి జలకళ సంతరించుకుంటాయి.